Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 9వ తేదీ 6వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి బక్రీద్ సీజన్ అనుకుంటా, మరి మార్కెట్ అయితే మంచి రద్దీతో కనిపిస్తుంది. ఎద్దుల కంటే జనాలే కనిపిస్తున్నారు ఎక్కువగా. మరి వారం ధరల విషయానికి వస్తే మరి చూద్దాం. అంటే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
కడపలు వేసామన్నా.
రెండు కూడా కడాల్లో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
160 చెప్పినాం.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు. ఈ జత పాటు ఇంకేమైనా వచ్చినాయి? ఇది ఒక కాడేనా? ఇది ఒక కాడే. ఎక్కడి నుంచి వచ్చారు? మన కోసిక వాసస్సులు, కోసిక మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
89 19
89 19 64 73
73 29.
లాస్ట్ 29. గెలలు బాబోతున్నాయా ఫ్రెండ్స్? మరి కాడి యొక్క వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఉన్నాయనా? రెండు కూడా నాలుగు పాలలో ఉన్నాయి. ఏం చెప్పినారబ్బా?
120.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. రెండు కూడా కాయలతో ముర్రలతో ఉన్నటువంటి దూడలు. ఎక్కడి నుంచి ఇచ్చారు? దొడ్డబెలగల వాసి. నెంబర్ చెప్పబ్బా.
నంబర్ లేదు, ఫోన్ లేదు, ఫోన్ లేదు.
రాదా? కానీ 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 నా పళ్ళు ఎన్ని పళ్ళు?
పళ్ళు వేసినాయి, ఆరు పళ్ళుతున్నాయి.
రెండు కూడా ఆరులో ఉన్నాయి. ఏం చెప్తాను కాడి రేటు?
ఇది 1.20 చెప్పినాము, వాళ్ళు ఒకటి అడుగుతున్నారు.
ఇక్కడే ప్రస్తుతానికి 1,00,000 రూపాయలు అడుగుతున్నారు. మీరు ప్రస్తుతానికి రేటు 1.20 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక నానాత్పల్లి నుండి.
నానాథపల్లి వాసి. నెంబర్ చెప్పండి.
Number 77 659
76590572 లాస్ట్ 02.
02.
ఈ సైజు గల కాడిని ఇక్కడే 1,00,000 రూపాయలు అడుగుతున్నారట. కనిపిస్తున్నాయి మనకు.
1.15.
1.15, 1,15,000 ప్లస్. మరి ఉన్నటువంటి దూడలు ముర్రలతో ఉన్నాయి. రెండు కూడా కాయలతో
రెండు అన్ని పనులు ఉన్నాయి, అన్ని వేసినాయి.
వేసినాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
టిఎస్ కులూరు.
టిఎస్ కూలూరు.
ఏమన్నారే
నెంబర్ చెప్పండి మీది.
ఏ సెల్ నెంబరా? 86 888 47
86 888 47 next
47 కదప్ప.
can
74 42
74 42 0 అయిపోయింది.
0.
ఎద్దులు తీయనీకి వచ్చినాము.
అదే నమస్కారం అండి. నమస్కారం అండి, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
గద్వాల్.
గద్వాల వాసస్సులు, తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చారు.
అవును,
మరి ఫస్ట్ టైమా ఏమ్మిగనూరు మార్కెట్ రావడం? ఎలా ఉందంటారు సంత?
ఇప్పుడు కొంచెం బక్రీద్ సీజన్ ఉంది కదా, బక్రీద్ సీజన్ ఉన్నందుకు ఫుల్ మొత్తం వ్యాపారస్తులు ఎక్కువ తీసుకుంటున్నారు, రేట్లు ఎక్కువ ఉన్నాయి.
రేట్లు ఎక్కువ ఉండి అంటారు. మీకు ఏవి కావాలి, దూడలా ఎద్దులా?
మనకి దూడలే కావాలా, ఇవి మన ఒంగోలు జాతి, ఒంగోలు జాతి దూడలు కావాలా.
ఏవి కిలారివే, ఒంగోలు, సీమవే? ఒంగోలు జాతి దూడలు కావాలనా? మరి మార్కెట్ చూసిరా ఈ వారము?
చూసినాము కానీ అంత రేట్లు ఎక్కువ ఉన్నాయి కొద్దిగా.
అదే బక్రీ సీజన్ వల్ల రేట్లు ఎక్కువ అండి. మీకు ఎంతట్లో కావాలా?
మనకి మినిమం 1,00,000, 1,10,000.
పాల పళ్ళవే.
పల పల
మరి రైతు సోదరుల దగ్గర అలాంటి దూడలు అంటే మీరు వారి లొకేషన్కి వెళ్ళే అవకాశం ఉంటుందా? వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా ఫోటోలు సేకరిస్తే.
ఏం లేదు, వెళ్తాం వెళ్తాం వెళ్తాం.
ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
9494 64 07 84.
9494640784. ఫ్రెండ్స్, మన రైతు సోదరుల దగ్గర పాలపల్లె లక్ష అబో మరి ఏనా సైజు గల దూడలు ఉంటే వారు మీ లొకేషన్ రావడానికి సిద్ధంగా ఉన్నారట. మరి నేరుగా మాకు thank. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీ అయితే ఉంది. చెప్తున్నారమ్మా?
1.60.
1.60, 1,60,000గా చెప్తున్నారు. మరి కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి కాడ అయితే. ఏనా పొలంలో ఉన్నాయి, రెండు కలిపినాయి, అన్నీ కలిపినాయి.
అన్ని కలిపినాయన.
ఎక్కడి నుంచి వచ్చారు?
గొనేలనా?
గోనెగండ్ల వాసస్సులో, మండలం కూడా గోనెగండ్లనే, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
90 52 8 33 5 97.
90528833 5 last 97. భరోసా బాగా సేద్యానికి?
అన్నిట్లో గ్యారంటీ.
రైట్. ఏం చెప్తున్నారా?
140 చెప్తున్నా.
1.40, 1,40,000 గాను. ఏనా పొలంలో ఉన్నాయా?
4.
రెండు కూడా నాలుగు పళ్ళలో ముర్రాలతో ఉన్నాయా, కాయలతో? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసిస్తులు. నెంబర్ చెప్పండి మీది.
63
63 05 93 10 33.
93 10 33.
రెండు కూడా నాలుగు పళ్ళలో ముర్రాలతో ఉన్నాయి. ఏనా బాగున్నావా? మరి బక్రీ సీజన్ అత్తనికి దూడలే ఉన్నాయి ఎక్కువ. ఏం చెప్పినాను ఇవి?
95.
95,000, 95,000 గాను. రెండు కూడా ఆరులో ఉన్నాయి. గిల్లలు బాబోతున్నా.
Guarantee.
Number చెప్పండి.
9392 8040
9392 8047 40 30.
40 30 కందనాథ్.
ఎక్కడి నుంచి వచ్చారు? కందనాతి వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్పినారు కాడి?
125.
1.25, 1,25,000 గాను. ఏనా పళ్ళు? రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు కనిపిస్తున్నాయి మన. ఎక్కడి నుంచి వచ్చారు?
అదే.
ఆదోని. 9663500609.
బానా ఎన్ని జతలు అబ్బాయి ఈ వారము? ఇదొక కాడే ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇది ఆరు ఒకటి ఆరు బళ్ళు ఒకటి మళ్ళీ.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాల్లో ఉంది. ఇది ఏనా పళ్ళు ఉందా? ఇదేనా కడాలు?
ఇది ఆరు బళ్ళు ఉంది, అదే మంచి.
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్తే అని అడగను. ఒకటి లోపల చెప్పు.
హోరాహోరీగా బేరాలు అడుగుతున్నారు మరి, చూస్తున్నారు కాడ అయితే.
45 చెప్పు.
1.45, 1,45,000 గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా రెండు?
అయితే ఏమన్ని దుడ్లు నేసిన కానీ నాకేమన్నా శని పట్టేది. ఎనిమిది ఎద్దులు ఉండవు, ఒక జతను పోవాలని నీకు చెప్పిండేదా?
బరాసు పళ్ళు రెండు కలిపినాయా?
ఎనిమిది ఎద్దులు.
కలిపినాయి.
ఎన్ని జతలు వచ్చి ఈ వారానికి?
ఈ వారమా రెండు జతలు వచ్చింది, పైన జత ఇరవై జత.
అవునా.
3 90 61 39 22.
93 90 61 39 22. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
1.45.
1.45, 1,45,000.
మలుపులు ఉన్నవి.
రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
మా మెస్సు నగలాపురం.
ఎస్ నాగలాపురం.
మూడు జతలు వచ్చినవి.
పోయినాయా? రెండు జతలు ఉన్నాయా?
ఓ జత పోయినవి, రెండు జతలు ఉన్నవి.
ఎంత పోయినా ఒక జత?
ఓ జత 1.9 పోయినవి.
1.9కి ఇచ్చేసిన.
96 18 18 73 25 34.
96 18 73 25 34. ఈ జత అయితే ఈ విధంగా ఉన్నాయి. వెనక భాగాలు అయితే వీటి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. 1.35. రైట్. ఎక్కడి నుంచి వచ్చాను? నెంబర్ చెప్పండి మీది.
89
89 19 22 72 98.
1.35 చెప్పామన్నా.
అవుతుందా గెలలైతే
వాళ్ళ ఇష్టమైన కాడ కట్టుకుని మనం పెద్దగుంటకేసుకుని మనం రెండు.
ఒకటేనా? ఇదేం చెప్పినావు?
75 చెప్పాను.
75,000. ఇది ఒకటి 75,000 గాను. ఆ కాడి 1.35, 1,35,000 అని చెప్తున్నారు.
అక్కడ 1.35. గ్యారంటీ ఇస్తాను.
గెలైతే బాబోతున్నాయి. ఇది ఒకటి అపక్క వస్తుంది గిలంలా, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల వస్తుంది.
నెంబర్ చెప్పండి మీది.
63 000 6 99 99 26.
63 000 6 99 26.
1.30 చెప్పాను.
1.30, 1,30,000 గాను.
కలిపినా.
రెండు కూడా కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రి.
మంత్రికి వాసలు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
96 18 84 84 62.
96 18 84 84 లాస్ట్ 62. రైట్.
ఏనా పళ్ళు?
రెండు రెండు పళ్ళు ఉన్నాయన్నా.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1,50,000. 1,50,000.
1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గంజహల్లి.
గంజాల వాసస్సులు, మా గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
90 14 50 71 34.
90 14 50 71 34. గిలాలు బాబోతున్నాయా? తీసుకుంటావా? అనా ఏమబ్బా మీవేనా?
1.20, 1.20, 1.20.
1.20. పళ్ళు 6 పళ్ళు ఉన్నాయి.
పళ్ళు ఆరు పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సోగనూరు.
సోమనూరు వాసి. నెంబర్ చెప్పండి.
63 03 86 72 51.
63 03 86 72 Last 51. Right friends, మరి ముర్రలతో కూడా అన్నట్టున్నాయి, కనిపిస్తున్నాయి కదా మనకు. మార్కెట్ విషయానికి వస్తే ఈ వారము సీజన్ కదా, ఒంగోలు మొత్తం పలు వరుస ఒంగోలు ఎక్కువ కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
95 చెప్పాను.
95,000 ఫ్రెండ్స్. మరి రెండు కూడా రెండు పళ్ళ? పళ్ళు పళ్ళు రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నటువంటి పళ్ళు బాబోతున్నాయా?
రెండు పళ్ళు. బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పార్లపల్లి నుంచి.
పార్లపల్లి వాసేస్తే.
95 81 81 06
95 81 06 90 31.
31.
ఏం చెప్పిన రేటు?
65 చెప్పాను.
65,000, 65,000 చెప్తున్నారు. ఒకటే కనిపిస్తుంది మన దేశపు ఎద్దు. ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల వస్తాయి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకబడి వచ్చి. నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
నంబరా 63 02 44 00 45 5.
63 02 44 00 లాస్ట్ 45.
చూడు, నెంబర్ చెప్పు. ఆహా, నీవే కదా? కానీ కానీ రైట్, చెప్పు నాకు నెంబర్ చెప్పు.
99 01 66 17
99 01 66 1790. రేటు?
160.
160. ఎక్కడి నుంచి వచ్చారంటే?
మాని.
మాన్య కర్ణాటక. కాడైతే మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా మనకైతే. ఫ్రెండ్స్, మరి సంత అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. మరి చూస్తున్నాం కదా, మొత్తం ఇక్కడ ఒంగోలు సరుకే వ్యాపారస్తులు. తెలిసిన విషయం మనకు. ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
శివ.